నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి పోస్టాఫీస్ వద్ద టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ధర్నా చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ గాంధీ పేర్లను ఈడీ ఛార్జీ షీట్లో చేర్చడాన్ని వ్యతిరేకిస్తూ ధర్నా చేసిన జగ్గారెడ్డి. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ, బీజేపీని అధికారంలోకి తెచ్చిన అద్వానీని ప్రధానమంత్రిని ఎందుకు చేయలేదు? అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రిని చేసినారు అని ప్రశ్నించారు. ఇంకా జగ్గారెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి ఆ వీడియో చూద్దాం.
చూసిర్రు. ఈ దేశం మొత్తము యూపీఏ గవర్నమెంట్లో సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రిని కమ్మన్నారు, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి కావాలని అడిగారు. కానీ మన్మోహన్ సింగ్ గారిని వాళ్ళు మంచి పరిపాలన అందించారు. ఈరోజు ప్రధానమంత్రి పదవి కోసం ఎల్కే అద్వానీనే అణగదొక్కిన మోడీ గారు, అమిత్ షా గారు, మీకు విలువలు ఉన్నాయా అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ. ఏ రోజైనా ఏ దయతో అయితే బీజేపీ అధికారానికి వచ్చిందో ఎల్కే అద్వానీ ద్వారా ఒక్కరోజు కూడా ఎల్కే అద్వానీని ప్రధానమంత్రి చేయాలి లేదా అద్వానీ రాష్ట్రపతి చేయాలి అని ఎప్పుడైనా ప్రధానమంత్రి మోడీ, ఎప్పుడైనా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఉందా? అంటే మీకు విలువలు ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మీరు కండి అని నేను వద్దంటే వద్దు, దేశ ప్రజలకు ఒక మన్మోహన్ సింగ్ లాంటి నాయకుడిని ప్రధానమంత్రి చేస్తాను చేసిర్రు. అది సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మీకు మోడీకి, అమిత్ షాకి, బీజేపీ ఉన్న తేడా, నాగలోకానికి నక్కకు నాగలోకానికి ఉన్న తేడా. బీజేపీ నాయకులారా, మీరు నక్కలు. పదవుల కోసం మీరు ఎన్ని ఎన్ని కుట్రలు చేస్తారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క గుణం ఏంటిది? మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రిని చేసిన గొప్ప గుణం. నువ్వు అద్వానీని ప్రధానమంత్రి చేయగలవా? 15 సంవత్సరాలు అయింది, 11వ సంవత్సరం.
ఈ 10 ఏళ్లలో నువ్వు ఎప్పుడైనా అద్వానీ దయతోటి బీజేపీ అధికారంకి వచ్చింది అని అద్వానీని, ఎల్కే అద్వానీ ఎప్పుడైనా ప్రధానమంత్రి చెయ్యాలని నీకు అనిపించిందా? ఆ గుణాలు నీకున్నాయా బీజేపీ నాయకులారా? ఎక్కడ పోయింది ఆర్ఎస్ఎస్? నేను ఆర్ఎస్ఎస్ని అడుగుతున్నా, ఆ రోజు ఎల్కే అద్వానీని మీరు రథయాత్ర ద్వారా బీజేపీ కోసం వాడుకున్నారే, మరి ఈరోజు ఎల్కే అద్వానీ ప్రధానమంత్రి చేయడానికి ఆర్ఎస్ఎస్ ఏమి చేస్తుంది? కుటిల రాజకీయాలు, కుతంత్రాల రాజకీయాలు ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుంది అనేది మన కళ్ళ ముందు కనబడుతున్నది. కానీ సోనియా గాంధీ ఈరోజు యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి నాయకత్వాన్ని అండగా మేము ఉన్నామని ఈరోజు సంగారెడ్డిలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ చేయడం జరిగింది, ఇప్పుడు చేస్తున్నాము. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వానికి యావత్ భారతదేశ ప్రజలు అండగా ఉన్నారనడానికి నిదర్శనమే ఈ యొక్క ధర్నా. ఈరోజు మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నా. రాహుల్ గాంధీ గారికి ఆస్తుల కొదవనా? రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ ఆస్తులకు వాళ్ళ లక్షల కోట్ల ఆస్తులు దేశ స్వాతంత్రం కోసం ఇచ్చిన వాళ్ళే, వాళ్లకు ఈ డబ్బుల కోసం మీరు ఇరికిస్తారా? ఎంతనే నెలల ఎంత 50 కోట్లు ఎంతో ఆ పేపర్ల అవకతవకలు జరిగినాయి అని వాళ్ళు ఆరోపించారు. మీకు ఒకటి చూపెడతా, ఫోటో చూపెడతా చూడండి మీరు. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ, ఆయన అడ్వకేట్, స్థిరాస్తులు ఉన్నోళ్ళు. ఆయన ఢిల్లీలో, అహ్మదాబాద్ ఢిల్లీలో నెహ్రూ గారు పుట్టినప్పుడు ఎలాంటి బంగ్లాలో ఉన్నాడో మీకు చూపిస్తా ఫోటో. ఆయన ఎలాంటి బంగ్లాలో పుట్టిండు, ఏ బంగ్లాలో పెరిగిండు చూపెడతా.
చూడండి, ఈ ఫోటోలో ఇందిరాగాంధీ గారి యొక్క తండ్రి, రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత, తాత ముత్తాత, ముత్తాత అంటే మోతీలాల్ నెహ్రూ, తాత అంటే జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ గారు పుట్టిన బంగ్లా ఇది. ఇది నెహ్రూ గారు పుట్టిన బంగ్లా, పెరిగిన బంగ్లా ఇది. ఇప్పుడు ఈ రెండు బంగ్లాలు ఇందిరాగాంధీ గారు ప్రభుత్వానికి, దేశ ప్రజలకు అంకితం చేసారు ఈ బంగ్లాలన్నీ కూడా. ఈ రెండు బంగ్లాలు, నెహ్రూ గారు పుట్టిన రెండు బంగ్లాలు దేశ ప్రజలకు అంకితం చేసారు, ఇచ్చేసారు. మీరు పెట్టిన స్కాము ఇల్లు ఒక స్తంభం కాదు, ఇలా దర్వాజాలు కలుపుకుంటే అవుతాయి. ఇలా స్తంభాలు దర్వాజాలు కలుపుకుంటే ఎవడైనా బుద్ధున్నోడు పెడతాడా? ఇది ఎవడైనా ఇంత జ్ఞానం ఉన్నదా? ఎవడైనా తెలివి ఉన్నోడు పెడతాడా? అరే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇష్టంతో దేశానికి ఇచ్చిర్రు. మీరేంద్ర నాయన మొన్న మొన్న పుట్టి ప్రధానమంత్రులు అయ్యి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద మీరు కేసులు పెడుతున్నారు. ఏంద్రా ఇది ఎక్కడ లేమురా బాబు? మీరు పెట్టిన స్కామ్ ఖర్చు ఇంట్లో 2-3 దర్వాజాలు, ఇంట్లో 2-3 దర్వాజాలు. ఇంత దుర్మార్గమా? ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుట్ర, ఇంత విషమా? అందుకే ఇప్పుడనే కాదు, మీ బాడీలో మీ బుర్రలో మొత్తం విషాన్ని నింపుకున్నారు. మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ గారి వరకు వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా వాళ్ళని నాశనం చేయాలని కుట్ర చేస్తున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్ అని చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నది. ఇవన్నీ నిజాలు, ఇవన్నీ నిజాలు. ఏది ఏమైనా రాహుల్ గాంధీ గారు వెనుక అడుగు వెయ్యరు, ముందడుగే వేస్తాడు రాహుల్ గాంధీ గారు. దేశ ప్రజల కోసం, దేశ ప్రజల భద్రత కోసం, దేశ ప్రజల కోసం మరి సోనియా గాంధీ, ఈరోజు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి ముత్తాత ఆస్తులు దానం చేసిండు, తాత దానం చేసిండు, నాయనమ్మ ఇందిరాగాంధీ. వాళ్ళ చరిత్ర ఎక్కడ, మీ చరిత్ర ఎక్కడ? మీకు బీజేపీ నాయకులారా, మీకు ఏమన్నా చరిత్ర ఉన్నదా? మీకు ఒకటే తెలుసు, రాముని లేపాలి, ఓట్లు వేసుకోవాలి, కృష్ణుని లేపాలి, ఓట్లు వేసుకోవాలి, హనుమంతుని లేపాలి, ఓట్లు వేసుకోవాలి. ఇది ప్రజలు గమనించాలి. మీ దేశ ప్రజలు బాగుండాలని వాళ్ళ ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఈ రోజు వాళ్ళు త్యాగాలు చేసిరే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు త్యాగాలు చేస్తున్నారే. ఇది ఎవరి కోసం? దేశ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, దేశంలో ఉన్న ప్రజల కోసం త్యాగాలు చేస్తున్నారు వాళ్ళు. ఇది ప్రజలు గమనించ. ఏమి రాహుల్ గాంధీ ఆయన దేవుడు మొక్కుతాడు, ఇందిరాగాంధీ మొక్కుతుంది, మొక్కింది, రాజీవ్ గాంధీ మొక్కిండు. అరే దేశంలో మీరే మొక్కుతారా? దేవుళ్ళు ఎవడు మొక్కడా? ఏం చేద్దాం? ప్రజలు అట్లా, ప్రజలకు కూడా కొంత ఇందులో తొందరపాటు ఉంది, దొంగ మాటలు పోకండి. ఈ రోజు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ త్యాగాల కుటుంబం, త్యాగాల చరిత్ర. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఒక కుటుంబం త్యాగాల చరిత్ర. బీజేపీ నాయకులారా, మీకు ఒక్క చరిత్ర ఉంటే చెప్పి మీరు నిరూపించుకోండి. అందుకే వాళ్ళకి ఒకటి హల్కాగా దొరికింది, ఈడీని అడ్డం పెట్టుకోవాలి, ఏదో వంకలు పెట్టి కేసులు చేయాలి, మొత్తం మీద సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టాలి. ఇవన్నీ కుట్రలు, వెన్నుపోటు. వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు వెనక నుంచి ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు, ఆర్ఎస్ఎస్.